నమస్తే అమ్మా.
సార్, ఏంటి వేతనాల పెంపు పైన ఫిలిం ఫెడరేషన్ మాత్రం పట్టు వీడడం లేదు, మీరేమో 30% వేతనాలు పెంచే ప్రసక్తే లేదు అని మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఈ విషయం మినిస్టర్ వరకు వెళ్ళింది. ఏంటి మినిస్టర్ నుంచి మీకు ఎటువంటి హామీ లభించింది? ఆయన మాత్రం పట్టు వీడడం అనేది కామనే, అంటే మీరు మరీ ఇంత పట్టుకొని కూర్చోవడం కూడా కరెక్ట్ కాదు, అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, ఇది కామన్ అని చెప్పేసి మాట్లాడారు. ఏంటి ఎటువంటి హామీ లభించింది మీకు మినిస్టర్ నుంచి?
అమ్మా, బంద్ ఎందుకు జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు. నేను శనివారం చర్చల్లో నేను కూర్చున్నాను, శనివారం చర్చల్లో నేను ఉన్నాను. నేను మాట్లాడిన దాంట్లో మీకు క్లియర్గా చెప్తాను జరిగింది ఏంటనేది. మొత్తం కార్మికులంతా 3 గంటలకు వచ్చారు ఛాంబర్లో, ప్రెసిడెంట్ గారు భరతభూషణ్ గారు ఆధ్వర్యంలో. నేను, చంద్రబాబు శ్రీనివాసరావు గారు, నేను, సురేందర్ రెడ్డి గారు, మన రవీంద్ర గోపాల్ గారు, మోహన్ గౌడ్ గారు, ఇంకా కొంతమంది నిర్మాతలు అందరం కలిపి కూర్చున్నాము. కూర్చునేటప్పుడు గిల్డ్ వాళ్ళందరూ కలిపి వచ్చారు, ఛాంబర్లో కూర్చున్నారు. వాళ్ళు రాలేదు, వాళ్ళతో సిట్టింగ్ రాలేదు. వాళ్ళు ఒక చిట్టు పంపించారు ప్రెసిడెంట్ గారికి, అదే మన భరతభూషణ్ గారు ఛాంబర్ ప్రెసిడెంట్ గారికి ఒక చిట్టు పంపించారు, మేము వాళ్ళతో కూర్చోము, వాళ్ళతో రాము అని. 1000 రూపాయల లోపున్న వాళ్ళకి 20%, 1500 లోపున్న వాళ్ళకి 20%, 15%. దాంట్లో మేము అందరికీ అది ఇస్తాం వేతనం. ఫస్ట్ 10 ఇది, సెకండ్ ఇయర్ 5, థర్డ్ ఇయర్ 5 అని చెప్పారు. బాగుంది. తర్వాత వచ్చి వాళ్ళు ఏమన్నారంటే 3 యూనియన్లకి మేము రూపాయి ఇవ్వము, ఒకటి ఫైటర్స్, ఒకటి డాన్సర్స్, ఒకటి కెమెరా అసిస్టెంట్లు. మేము ఎందుకు ఇవ్వము అంటే ఆల్రెడీ ఇప్పటికే అబ్నార్మల్ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఇవ్వము అని చెప్పారు. వాళ్ళు ఏమన్నారంటే ఇప్పుడు 24 ఆకులు వేసి 21 ఆకులు అన్నం పెట్టి 3 ఆకులు అన్నం పెట్టకపోవడం ఎంత దాకా కరెక్ట్? దాన్ని కరెక్ట్ అంటారా? మీరు తక్కువ ఉందా ఎక్కువ ఉందా అనేది తర్వాత దాంట్లో చూడాలి. కానీ ఇప్పుడు అందరికీ తగ్గించైనా అటు ఇటు అయినా సరే సర్ది చెప్పి 24 క్రాప్స్కి ఇవ్వాలి. కానీ మీరు అలా ఒకరిని మీరు విభజించి పాలించి చేయకూడదు అనేది వాళ్ళ వాదన. వాళ్ళ వాదన అన్న తర్వాత చంద్రబాబు శ్రీనివాసరావు గారు ఏం చెప్పారంటే, మీరు ఒక్క మాట పిల్లలు లాంటి వారు, మీరు అందరూ ఒక మాట అంటాను, మీరు వింటారా అన్నారు. చెప్పండి సార్ అంటే 10% ఇప్పుడు తీసుకోండి, 5% నెక్స్ట్ ఇయర్, 5% నెక్స్ట్ ఇయర్ తీసుకోండి, 24 క్రాప్స్ కి అన్ని కలిపి ఇలాగే చేద్దాము, కొంచెం ఓపిక పట్టండి అని భర్త గారు చెప్పి భర్త గారు వాళ్ళతో మాట్లాడమని ప్రెసిడెంట్ గారికి చెప్పారు. భరతభూషణ్ గారు ప్రెసిడెంట్ గారికి మన చంద్రబాబు శ్రీనివాసరావు చెప్పారు. ఆయన వెళ్ళి మాట్లాడటానికి వెళ్ళాడు. మాట్లాడి ససేమారు ఒప్పుకోము, ఏది మేము ఏదైతే చెప్పామో అదే జరుగుతుంది తప్ప ఇంక జరగడం అవ్వదు అని చెప్పారు.
సరే నట్టికుమార్ గారు, అసలు ఏంటి ఇప్పుడు మరి పెంచడానికి మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి?
అంటే వాళ్ళు కూడా వాళ్ళు
ఈ పర్సంటేజ్ అనేది దాదాపు ఒక 3 years back కూడా వచ్చింది. ఆ 3 years నుంచి మీరు కొంచెం పెంచినా కూడా మాకు ఇప్పుడు అంతా సెట్ అయ్యేది. ఓకే, మీరు ఇప్పుడు మాట్లాడుతున్నారు 3 ఆకులు ఒకరికి పెట్టి ఒక ఆకులు ఒకరికి పెట్టి ఇలా ఉంటే కుదరదు కదా అని చెప్పి. సరే, సినిమా హీరో హీరోయిన్లే కనుక మేము ఆ సినిమా చెయ్యము, మేము ఇంకొంచెం రెమ్యునేషన్ పెంచాలి అని అన్నప్పుడు వాళ్ళకు పెంచి ఇచ్చినప్పుడు మరి వీళ్ళకి ఎందుకు పెంచరు? వీళ్ళు అడిగేది ఒక 30% కదా, ఎందుకు ఇప్పుడు వాళ్ళు వీళ్ళు ఒకటి కదా? సినిమా ఇండస్ట్రీ ఒక సినిమా నడవాలి అంటే మీరందరూ ఉంటేనే నడుస్తుంది కదా, మరి ఎందుకు వాళ్ళకి ఎక్కువ వీళ్ళకు తక్కువ? వాళ్ళకి చాలా ఎక్కువ ఇస్తున్నారు, వీళ్ళకి చాలా తక్కువ ఇస్తున్నారు. వీళ్ళు కూడా వాళ్ళు అడిగేది కాదు కదా. మళ్ళీ ఏమన్నా అంటే మేము సాఫ్ట్వేర్ వాళ్ళకి ఇచ్చేంత కూడా ఎక్కువే అవుతుంది, వాళ్ళకంటే ఎక్కువే పనిచేస్తున్నారు, వాళ్ళకంటే ఎక్కువే ఇస్తున్నారు అని మాట్లాడుతున్నారు. ఎందుకు ఆ 30% పెంచి ఇవ్వడానికి మీరు ఎందుకు అంత ఆలోచిస్తున్నారు?
30% కూడా పాపం అడగట్లేదు కార్మికులు. మేము 30 అడుగుతున్నాం. మేము ఎప్పుడు కూడా ప్రతిసారి 30 అడుగుతారు. మేము వయా మీడియా కూర్చొని ఇస్తాం. వాళ్ళు ఏమంటారంటే మాతో కూర్చోండి, మాకు విలువ ఇవ్వండి, మాతో మాట్లాడండి, మమ్మల్ని మనుషులుగా గుర్తించండి, మా కార్మికులకి మాకు ఆకలి బాధను అర్థం చేసుకోండి అని అడుగుతున్నారు వాళ్ళు.
కరెక్ట్.
ఆ ఆకలి బాధను అర్థం చేసుకోవడానికి కొంతమంది నిర్మాతలు ఎందుకు కూర్చోవట్లేదు అని అడుగుతున్నా. వాళ్ళ బాధని ఎదుర్కొంటూ కూర్చుంటప్పుడు అంత నామోసా మా ముందు నించేవాళ్ళు, వాళ్ళ ముందు మేము కూర్చోవాలని అడుగుతున్నారు. ఇది తప్పు అంటున్నా నేను. గిల్ట్ నిర్మాతలు ఎవరైతే ఉన్నారో పెద్ద నిర్మాతలు వాళ్ళు ఇలా మాట్లాడటం తప్పు అంటున్నా.
అవును.
మీరు బయట ఛాంబర్లో కూర్చొని చిట్టు పంపించే బదులు డైరెక్ట్ గా వచ్చి కూర్చుంటే వాళ్ళు ఏమంటున్నారు, మీరు 15 ఇస్తారా, 12 ఇస్తారా, 13 ఇస్తారా, మీరు నెక్స్ట్ ఇయర్ ఎలాగిస్తారు, మేము కాదంటేనే కదా, మేము మీకు రానంటేనే కదా.
ఎస్.
ప్రక్రియలో ప్రతి ప్రక్రియ కూడా మీరు ఏదైతే కూర్చుంటారో, మీరు ఏదైతే టర్మ్స్ అండ్ కండిషన్స్ అడిగారో ఇది షూటింగ్ స్టార్ట్ చేస్తూ రెగ్యులర్ గా అన్ని స్టార్ట్ చేసుకుందాం, ఎక్కడ ఏ ఇబ్బంది పెట్టము, మీరు మేము అన్నదమ్ములమి, మీరు మేము మా తండ్రి లాంటి వాళ్ళ నిర్మాత, మీరు లేనిది మేము లేము, మేము కార్మికుడిగా మేము బతకడానికి మేము రెడీగానే ఉన్నాం, మీ దగ్గర మేము తగ్గడానికి రెడీగా ఉన్నాం, కానీ మాతో కూర్చోవడానికి మీకే నామోసం అని అడుగుతున్నారు వాళ్ళు. మరి అలా కూర్చోకుండా మనం చెప్పడం అనేది కరెక్టా? మరి రెండోది నేను ఇంకొక మాట ఏం చెప్తున్నా, ఇది 2011 అవ్వచ్చు, దాదాపు నేను 35 సంవత్సరాల నుంచి కార్మికుడి నుంచి ఇటు సినిమా నిర్మాత నుంచి ఉన్నాను. అందరం వయామిగే ఉండాలి. కానీ ఇక్కడ ఏంటంటే వాళ్ళు అడుగుతుంది మీ 30% మాకు కావాలి, లేకపోతే మేము రాము అంటే కార్మికుడు తప్పు. కార్మికుడికి ఏమంటున్నారు వాళ్ళు, మీ బాధను మేము అర్థం చేసుకుంటాం, మీ కష్టాన్ని మేము అర్థం చేసుకుంటాం, మా కష్టాన్ని మీరు అర్థం చేసుకోండి అని 1 పాయింట్. నెంబర్ 2 పాయింట్ ఏమన్నారంటే, చిన్న సినిమా నిర్మాతల బాధలు మాకు తెలుసు కాబట్టి ఆ సినిమా నిర్మాతలు ఏదైతే గత అగ్రిమెంట్ 25% ఇప్పుడు వేజెస్ లో 25% ఉందో దానికి మేము కట్టుబడి ఉన్నాం. చిన్న నిర్మాతల దాంట్లో మేము ఈ వేజెస్ వర్తించదు, ఇది కన్ఫర్మ్ చెప్తున్నాం అని చాలా ఇది రికార్డెడ్ అమ్మా, నీ ఛాంబర్ లో ఇది రికార్డ్ అయ్యింది. ఇది ఎక్కడా కూడా నేనేదో వేగ్గా బయట చెప్పట్లేదు ఈ మాట.
ఓకే. ఓకే.
మీటింగ్ లో మీ భరతభూషణ్ గారు అందరూ కూర్చొని రికార్డెడ్ వాయిస్ ఇది వాళ్ళు చెప్పింది.
ఓకే.
అయితే ఇక్కడ చిన్న నిర్మాతలు అయిపోయింది. ఇవాళ ఎస్కేఎన్ గారు చిన్న నిర్మాతలు మీటింగ్ ఎందుకు పెట్టారో నాకు అర్థం కాలేదు. ఒకటి, ఒకరు ఆంధ్ర ఎందుకు వెళ్ళారో తెలియదు, ఒకరు ఇంకొకరికి ఎందుకు వెళ్ళారో నాకు తెలియదు. ఇది ఇవాళ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పినా, చిరంజీవి గారు చెప్పినా, పవన్ కళ్యాణ్ గారు చెప్పినా, మన ఎవరు మన దుర్గేష్ గారు చెప్పినా, కార్మికుడితో కూర్చొని కార్మికుడితో పనిచేయమని, కార్మికుడు పక్షపాత, కార్మికుడు కంపల్సరీ మనం ఎంతో కొంత పెంచాలి. ఇది 3 సంవత్సరాల ప్రక్రియ, ఇది ఈ రోజు వచ్చేది కాదమ్మా ఇది. కానీ మనం అది అసలు ఇక్కడ బంద్ అనేది రాదు. కానీ ఎందుకు ఈ ప్రక్రియ వస్తుంది, ఎందుకు ఇది టైం శనివారం నాడు అయిపోవాల్సింది ఎందుకు వస్తుంది అనేది మాకు అర్థం కావట్లేదు. రెండో విషయం ఏంటంటే, ఇక్కడ చాలా మంది డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. 100% కార్మికులు దాంట్లో 30% మీదే లేరు. నేను మీటింగ్ లో కూర్చున్నాను, మళ్ళా మళ్ళా చెప్తున్నాను, మనం 20% 15% చెప్పినప్పుడు వాళ్ళు 3 యూనియన్లు అంటే 24 యూనియన్లు విడగొట్టొద్దు, దయచేసి 24 యూనియన్లకి మీరు ఏమి ఇవ్వాలో ఇవ్వండి, నెక్స్ట్ నుంచి మీరు చెప్పండి, ఇప్పుడు నుండే స్కిల్ పెట్టుకోండి, టర్మ్స్ అండ్ కండిషన్స్ చెప్పండి, మీకు ఏ దానికైనా కోఆపరేషన్ చేయడానికి మేము ఉన్నాం అంటున్నారు. 3 టర్మ్స్ లో ఆదివారం నాడు సింగిల్ కాల్ షీట్ ఒప్పుకున్నారు. మీకు అన్ని కూడా ఒకటి ఒకటి ఒప్పుకోవడానికి అన్ని రెడీగా ఉన్నారు వాళ్ళు. మీకు ప్రతి దానికి కోఆపరేషన్ చేయడానికి ఉన్నప్పుడు మనం ఎందుకు స్కిల్ స్కిల్ అంటున్నారు? స్కిల్ అనేది ఇప్పటి నుంచి మనం మొదలు పెడతాం, మళ్ళా ఇప్పటి నుంచి కొత్తగా స్కిల్ తీసుకొద్దాం. కొన్ని యూనియన్ లో వాళ్ళు చేర్చుకోవాలనుకుంటే దాన్ని కూడా ఒక ఆప్షన్ పెడదాం. మీరు 5 లక్షలు 15 లక్షలు వద్దు, మినిమం కొత్తగా స్కిల్ ఉన్న వాళ్ళకి ఆ దాంట్లో మెంబర్షిప్ ఇవ్వాలని మాట్లాడదాం. మళ్ళీ మీ స్కిల్ ఉన్న వాళ్ళకి మేము పెట్టుకుంటామని మాట్లాడదాం. ఇప్పటి నుంచి నేర్చుకుందాం స్కిల్. ప్రతిసారి వాళ్ళు షూటింగ్లు బంద్ అయిపోతే మళ్ళీ వీళ్ళతో చేసుకుంటాం షూటింగ్, మళ్ళీ కొత్తగా మాట్లాడదాం స్కిల్ అంటారు.
అవును అవును
ఇంకొక మాట, అంత అయిపోయిన తర్వాత వాళ్ళు మేమైతే 30%కే మీరు ఓకే నో అంటున్నారు కదా, మేము 30% ఇస్తేనే కానీ రామండి, మేము కూడా మా డిమాండ్లు మేము రేపటి నుంచి పూర్తిగా షూటింగ్లకు రాము అని చెప్తూ వాళ్ళు ఏమన్నారంటే, అయ్యా మేము రోజువారీ కూలి వాళ్ళమి, రోజువారీ లేబర్మి, మీరందరూ మైకుల్లో కూర్చున్న వాళ్ళు, మాకు నోటీస్ పంపించిన వాళ్ళు 13 కోట్ల 54 లక్షలు ఇవ్వాలయ్యా, మాకు రోజువారు వస్తే మాకు పొట్ట కలుస్తుంది, ఈ 13 కోట్ల 50 లక్షలు మైకుల్లో మాట్లాడిన వాళ్ళు అందరూ మాకు ఇవ్వండి అయ్యా, దయచేసి ఇవ్వండి అని అడిగారు.
అవును,
ఇది అఫీషియల్ గా 13 కోట్ల 50, ఇంకో 6 కోట్లు అంటే 20 కోట్లు కార్మికుల డబ్బు ఈ మైకుల్లో మాట్లాడిన వాళ్ళ దగ్గర, ఈ నోటీస్ ఇచ్చిన వాళ్ళ దగ్గర ఉంది. మరి కార్మికులు ఏ డైలీ లేబర్ అంటే ఏంటమ్మా అర్థం ఏంటమ్మా?
అదే కదా సార్.
డైలీ లేబర్ అంటే అర్థం ఏంటి? మనం ఇలా చూపించేటప్పుడు ఇలా చూపించకూడదు కదా, అర్థం చేసుకోవాలా? మరి 2 రోజుల్లో వాళ్ళు కూడా అందరూ కూడా పాపం 500 కోట్లు 600 కోట్లు సినిమా తీసిన అగ్ర నిర్మాతలు, మొత్తం జీవితం రక్తం దారబోస్తున్న నిర్మాతలు అందరూ కూడా కార్మికుల డబ్బుని ముందు ఇమ్మీడియట్లీ కొట్టేసి ఇచ్చేసేయాలి. ఇవ్వకపోతే 2 రోజుల్లో నేనే పేర్లు బయట పెడతా, ఎందుకంటే నాకు సంస్కారం ఉంది కనుక ఆ పేర్లు నేను బయట పెట్టా. 2 రోజుల్లో కార్మికులకు ఆ పేమెంట్ వెళ్ళకపోతే నేనే పేరు పెడతా. అంటే నేను ఎందుకు అంటున్నానంటే, మనం వాయిస్ మాట్లాడుతున్నప్పుడు ఆ వాయిస్ ఎదుటి మళ్ళా రివర్స్ రాకూడదు.
అవును,
మనం కూడా ఈ పేమెంట్లన్నీ కొట్టాలి. నోటీసులు పంపించారు, 90 లక్షల బ్యాలెన్స్ కొట్టేసిన తర్వాత కదా నోటీసులు పంపించాలి.
ఓకే, రైట్,
డైలీ మన అగ్రిమెంట్లో ఏంటి, ఏ రోజు వేతనం ఆ రోజు ఇవ్వాలి అంటే మనల్ని నమ్మారు, మన తండ్రి లాంటి వారు షూటింగ్ అవుతుంటే ఇస్తుంటారు, మన బాధను మనం చూస్తారు అని చెప్పి మనల్ని నమ్మినందుకు 20 కోట్లు మనం అప్పు పెట్టడం కరెక్ట్ కాదు కదా.
అవును, ఎగ్జాక్ట్లీ.
పెట్టొచ్చా? మన ఆకలితో పెట్టొచ్చా? మన షూటింగ్ పెట్టమంటాము, వాళ్ళ అప్పు ఇవ్వమంటాము. ఇది నేనేమంటున్నానంటే, మీకు మనస్సు నిజంగా మనసు అనిపిస్తే, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే దయచేసి ఆ 20 కోట్ల బ్యాలెన్స్ ఎవరికి రూపాయి బ్యాలెన్స్ లేకుండా కొట్టేస్తే నిజంగా మీరు ధన్యులు. వాళ్ళందరూ కూడా బాధ నుంచి బయటపడతారు. ఒకటి. రెండోది, మీరు అర్థం చేసుకొని మీరు యూనియన్ నుంచి చేస్తారా, బయట నుంచి చేస్తారా, స్కిల్ ఇప్పటి నుంచి డెవలప్ చేస్తారా, చెయ్యండి. కానీ షూటింగ్స్ ఆపి మనం కూర్చొని 2 నెలలు ఆపేస్తాం, 3 నెలలు ఆపేస్తాం అనేది కరెక్ట్ కాదేమో. ఇందాక కోమటిరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు చెప్పినట్టు మీరు షూటింగ్లు జరిపిస్తూ మాట్లాడుతూ ఈ రోజు నుంచి ఏ పర్సంటేజ్ ఆ పర్సంటేజ్ వర్తిస్తాము అని చాంబర్ నుంచి లెటర్ తీసుకొని మీరు షూటింగ్ చేస్తే బాగుంటుందని. కార్మికులు ఎవరైనా కార్మికుల పక్షపాతే ఉంటారు. కార్మికులు అంటే డైలీ పేదవాడమ్మ, ఏ పూటకు వస్తే ఆ పూట బతుకుతాడు.
అవును అవును,
నిర్మాతకి నష్టం వచ్చినా నిర్మాత వైపు ఉండరు. మీరు గవర్నమెంట్ అయినా నిర్మాత వైపు ఉండదు, మీరు ఆ గవర్నమెంట్ అయినా నిర్మాత వైపు ఉండదు. మన నిర్మాతలు పరువు తీసుకోవడం తప్ప ఏముండదు. ఏ నాటికైనా గెలిచేవాడు కార్మికుడు, ఓడేవాడు నిర్మాత. ఇది నేను కాదు చెప్పేది, నా చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నా.
రైట్ రైట్. నట్టి కుమార్ గారు.
13వ వయసులో.